లేదు.
కొంచెం వెనక.
నోటీస్ ఇవ్వాలి, నోటీస్ ఇచ్చినాకనే కదా.
ఈ ప్రాబ్లం ఉంది అని మనకి ఎలాంటి నోటీస్ ఇవ్వలేదు, మనకి ఎలాంటి సమాచారం లేదు. ఇగో మీ నా నర్సింగ్ హోమ్ సీజ్ చేస్తున్నాం అని ఇచ్చారు. నోటీస్ ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నాం. నోటీస్ అయితే ఇవ్వాలి కదా అన్న.
అధికారులు అబ్జర్వ్ చేసిన లోటుపాట్లు మీ హాస్పిటల్లో ఈ లోటుపాట్లు ఉన్నాయి.
వాళ్ళు నోటీస్ పట్టుకొచ్చి సీజ్ చేస్తామని ఎవరి దగ్గర ఉందా మేడం? మున్సిపల్ వాళ్ళ దగ్గర ఉండాలి.
అదేనండి, అవి వెరిఫై చేసి వాళ్ళు మేము
ఏమి బిల్డింగ్ పర్మిషన్ లేదా?
బిల్డింగ్ పర్మిషన్ లేనప్పుడు దీనికి హాస్పిటల్ రిజిస్ట్రేషన్ ఎట్లయితుంది మేడం?
నర్సింగ్ హోమ్ ఎట్లా నడుస్తుంది మేడం?
నర్సింగ్ హోమ్ రిజిస్ట్రేషన్ ఎట్లయితుంది?
హౌస్ ట్యాక్స్ ఎట్లా తీసుకుంటారు?
ప్రీవియస్ ఉన్న
అవన్నీ
ఇరవై మూడు ఏళ్ళ నుంచి ఎట్లా నడుస్తుంది నర్సింగ్ హోమ్?
హౌస్ ట్యాక్స్ ఎట్లా తీసుకుంటారు పర్మిషన్ లేకపోతే?
అప్పుడు
ప్రీవియస్గా ఓల్డ్ కేసులో అయితే అడగలేదట.
ఎట్లా తీసుకుంటారు పర్మిషన్ లేకపోతే?
మున్సిపల్ పర్మిషన్ కానీ ఇవన్నీ తీసుకోలేదట. మాకు రీసెంట్గా వచ్చిన గైడ్లైన్స్ ప్రకారం
ఒకసారి వచ్చి పడతారు, ఒకసారి వచ్చి డాక్టర్.
మేడము మేడం ఇది టూ థౌజండ్ టూ
ఫైవ్ ఇయర్స్ ప్రకారం ఇది మున్సిపల్ వాళ్ళది మ్యాండేటరీ అనేసి పెట్టారు.
మేడం రెండు వేల రెండులో
చేస్తారా లేదా ఏంటి?
ఫస్ట్ ఆప్షన్ నర్సింగ్ హోమ్ నిర్వహణ అసమర్థత అధికారం నుండి నర్సింగ్ హోమ్ పునరుద్ధరణ మార్గదర్శకాలను అనుసరించలేదు, ఒకటో పాయింట్. రెండో పాయింట్, నర్సింగ్ హోమ్ ఆసుపత్రి నడపడానికి చెల్లుబాటు అయ్యే బిల్డింగు అనుమతిని కోరలేదు.
మేడం కూర్చోండి.
ఇంతకుముందు రిజిస్ట్రేషన్ కోరుకునే సమయంలో రిజిస్ట్రేషన్ ఫారంలను అదే జత చేయబడలేదు. నలభై అడుగుల
సైడ్ ఉండండి.
అనిల్
ఒక్క నిమిషం తమ్ముడు, అక్కడే బయట ఉండు, బయట బయట ఉండు. అవసరం లేదు, అవసరం లేదు, బయట.
పేషెంట్ తీసుకపోతా ఉన్నాడు, వస్తాడు డాక్టర్ డాక్టర్ అని చెప్పు
కాకపోతే మీరు ఆ సంతకం పెడితే వస్తామంటారు. మాకు అంత సోమరి గవర్నమెంట్ హాస్పిటల్ పోతే ట్రీట్మెంట్ ఎట్లుంటుంది ఏందని ఉంది కదా, అందుకే ప్రైవేట్ హాస్పిటల్ వచ్చినామంటారు.
మేడం.
ట్రీట్మెంట్ అక్కడ పనిచేసే క్రమంలో అధికారులు ఒక ఇరవై ఐదు మంది హుటాహుటిన వచ్చి మీరు ఇక్కడ ఏం ట్రీట్మెంట్ చేయొద్దు, ఏం చేయొద్దు అని ఒక నోటీస్ తీసుకొని వచ్చి మేము హాస్పిటల్ సీజ్ చేస్తున్నాము అని వాళ్ళు మా విధులకు ఆటంకపరిచి మీరు పక్కకు జరగండి అని అన్నారు. నేను ఎందుకోసం మీరు హాస్పిటల్ సీజ్ చేస్తున్నారని నేను అడిగాను. మాకు ఇంతకుముందు ఏమైనా నోటీస్ ఏమైనా ఇచ్చారా? మా హాస్పిటల్ తరపున ఏమైనా పేషెంట్కు సేవలు చేసే దాంట్లో ఏమైనా ఇబ్బంది కలిగిందా? హాస్పిటల్లో ఏమైనా పర్మిషన్ లేదా? హాస్పిటల్ నుంచి ఎటువంటి ఏమైనా కంప్లైంట్ వచ్చినాయా? మాకు చూపెట్టండి అని చెప్పాము.
చూపెట్టమన్న క్రమంలో మాకు ఎటువంటి నోటీసులు రాలేదు, ఎటువంటి కంప్లైంట్స్ కూడా రాలేదు. మాకు కలెక్టర్ గారు ఆర్డర్స్ వచ్చినాయి అని డిఎంఎన్హెచ్ఓ మేడం గారు, ఆర్డీఓ గారు వచ్చి ఉన్న పలంగా మేము సీజ్ చేస్తాం, మీరు అందరు బయటకు వెళ్ళండి అని చెప్పి మాట్లాడడం జరిగింది. అట్లా జరిగితే ఇక్కడ ఇన్పేషెంట్స్ ఉన్నారు, ఎమర్జెన్సీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ట్రీట్మెంట్ చేయాలి. మీరు ఉన్న పలంగా మాకు నోటీస్ లేకుండా మీరు హాస్పిటల్ సీజ్ చేస్తా అంటే ఎట్లాంటి సార్, అట్లా కలవదు సార్ అని అన్నా కానీ అది ఏం లేదు, మాకు ఆర్డర్స్ ఉన్నాయి, మేము చేయాలి అని అంటారు. అట్లా కలవదు సార్, ఇక్కడ ఉన్న పేషెంట్ల వాళ్ళని కూడా అడిగారు, మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయంటే మాకు ఎమర్జెన్సీ ఉంది, మేము పోలేం పరిస్థితులు అన్నా కానీ వాళ్ళకి ఏదో చెప్పి మీరు వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని అంబులెన్స్ కూడా, గవర్నమెంట్ అంబులెన్స్ కూడా హాస్పిటల్ ముందు తీసుకొచ్చి పెట్టిండ్రు. పెట్టి వాళ్ళందరినీ షిఫ్ట్ చేసే ప్రయత్నం చేసిండ్రు. మేము అడిగాము, మీకు ఎందుకు మీ నోటీస్లో ఏముంది, ఎందుకు సీజ్ చేస్తుండ్రు అంటే నాలుగు ఇన్స్ట్రక్షన్ చెప్పిండ్రు. హాస్పిటల్కు ఎమర్జెన్సీ మన ఫైర్ స్టేషన్, ఫైర్ వెహికల్ రావడానికి ఇబ్బందిగా ఉంది, నలభై ఫీట్ల రోడ్డు ఉండాలని అన్నారు. అది మేము మొన్న మొన్ననే దాన్ని రెన్యువల్ చేశాము. మరి ఆ రెన్యువల్ చేసే ముందు నలభై ఫీట్ల రోడ్డు ఉండాలని వాళ్ళు ఆబ్జెక్షన్ చేసి ఉండేది, వాళ్ళు చేయలేదు. ఇప్పుడు కొత్త రూల్స్ వచ్చినాయని అంటున్నారు. కొత్త రూల్స్ వచ్చినప్పుడు మరి కొత్త రూల్స్ ప్రకారమే మేము మెదులుతాము, మాకు టైం ఇవ్వండి అన్న కానీ వాళ్ళు మాకు టైం ఇవ్వకుండా మీరు బయటకు వెళ్ళండి బయటకు వెళ్ళండి అని చెప్పి బాగా ఫోర్స్ చేసిండ్రు. మేము ఇట్లాంటి సేవలు చేసేందుకు చాణక్య హాస్పిటల్ ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఎటువంటి రిమార్కు లేకుండా ఎంతోమంది ప్రజలకు గవర్నమెంట్ హాస్పిటల్ తరహాల ఫీజులు కానీ అవి కానీ ఎక్కువ లేకుండా ఇంత మంచి హాస్పిటల్ను వీళ్ళు బ్యాడ్ నేమ్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎంతోమంది సిబ్బంది దీని మీద ఆధారపడి ఉన్నారు. నలభై మంది యాభై మంది సిబ్బంది పనిచేస్తారు. రేపు ఇది చాణక్య హాస్పిటల్ సీజ్ చేసిరంటే ప్రజలలో ఎటువంటి ఫలితం పోతుంది. తర్వాత దాన్ని వీళ్ళు వెనకకి తీసుకురాగలుగుతారా? మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, ఏదో చేసిరు కావచ్చు ఇట్లా అని నెగిటివ్ ప్రచారం పోతుంది. అందుకని మేము వాళ్ళని ఏదైనా కానీ నాకు నోటీసులు ఇక్కడ ఇచ్చి అతుకు పెట్టి పోయినరు, మీరు సేవలు చేయొద్దు అని అని అంటున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది ఏదైనా ఉంటే కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ డిఎంహెచ్ఓ కూడా ఆలోచించి మాకు టైం ఇచ్చి మా మాకు ఏం అవి ఉన్నాయి మాకు ఫుల్ఫిల్ చేసుకునే టైం ఇవ్వాలని మేము అడుగుతున్నాం. రేపటి నుంచి మీరు ఎటువంటి సేవలు కూడా చేయొద్దని సీజ్ చేసి వెళ్ళారు.
ఇక్కడ
చెప్పు.
అన్న ఒక్క నిమిషం.
ఏమారా చెప్పు.
రైట్.
వేములవాడ
ఒక్క నిమిషం. ఆ, ఉండు నువ్వు లేవా? ఇప్పుడు కొంచెం అంటారు, కొంచెం.
వేములవాడ పట్టణంలో గత ఇరవై మూడు సంవత్సరాలుగా అన్ని ప్రభుత్వ అనుమతులతో చాణక్య నర్సింగ్ హోమ్ అనే మా సంస్థ నడిపించుకుంటున్నాం. చాణక్య నర్సింగ్ హోమ్ ద్వారా మేము దాదాపు ఒక ఇరవై ఐదు మంది మేము ఉపాధి పొందుతున్నాం.
పొందే క్రమంలో ప్రభుత్వ పరంగా ఉండాల్సిన అనుమతులన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. ప్రతి ఒక్క అనుమతి ఉన్నది, అన్ని సర్టిఫికెట్లు మా దగ్గర ఉన్నాయి. అయినప్పటికీ కూడా కొంత కక్షపూరితంగా, ఉద్దేశపూర్వకంగా ఇవాళ ఓర్వలేకుండా నేను ఒక మీడియా సంస్థలో పనిచేస్తున్నా కాబట్టి నా మీద ఒత్తిడి తీసుకువచ్చేందుకు, నన్ను బదనాం చేసేందుకు, నా నన్ను ఆర్థికంగా దెబ్బతీయాలనే ఒక లక్ష్యంతో ఈరోజు చాణక్య నర్సింగ్ హోమ్కు జిల్లా స్థాయి అధికారులు రావడం జరిగింది. అధికారులు ఎవరు కూడా ఈ సంస్థకు ఉన్నటువంటి అనుమతులు లేకపోతే మాకు ఉన్నటువంటి ఏమున్నాయి, మీకు ఏం లేదని మాకు ఎవరు ఎలాంటి నోటీస్ ఇవ్వకుండానే ఎలాంటి నోటీసు మాకు ఇవ్వకుండానే వారు ఏకాఏకిన వచ్చేసి ఇరవై ఐదు మంది అధికారులు, జిల్లా వైద్యాధికారి, తర్వాత ఆర్డిఓ, తర్వాత local inspector, commissioner, town planning, చాలా రకరకాల వైద్యాధికారులు, ఇతర విభాగాల అధికారులు వచ్చి ఈరోజు మాకు ఎలాంటి నోటీస్ ముందస్తు ఇచ్చి ఇవ్వకుండా, మా సమాధానం కోరకుండానే ఈరోజు మా హాస్పిటల్ సీజ్ చేయడం జరిగింది. అయితే మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్న అధికారులకు కానీ ప్రజలకు కానీ, ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా నేను ఇరవై మూడు సంవత్సరాలుగా, నేను ఇరవై ఐదు సంవత్సరాలుగా మీడియా రంగంలో పనిచేస్తూ నా వ్యక్తిగతంగా నేను మందుల షాపు నిర్వహించుకుంటూ నా జీవనోపాధి పొందుతున్నా. ఈ క్రమంలో అధికారులు అధికారుల మీద ఏం ఒత్తిడి జరిగింది, ఎవడో ఒత్తిడి జరిగింది నాకు తెలియదు, కానీ నా వ్యవస్థలో మాత్రం ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా సీజ్ చేయడం దుర్మార్గమైనటువంటి చర్య. ఇది ఇది హండ్రెడ్ పర్సెంట్ కక్ష సాధింపు చర్యగా నేను భావిస్తున్నా. ఈ విషయం తెలిసి మద్దతుదారులు కావచ్చు, మా మిత్రులు కావచ్చు, చాలామంది రావడం జరిగింది, అడిగారు. అడిగిన వాళ్ళ నుంచి ఏం సమాధానం, స్పష్టమైన సమాధానం ఇవ్వలేదు. సరే, ఆ జిల్లా వైద్యాధికారి కూడా దీని మీద ఎలాంటి స్పష్టమైన సమాధానం లేదు. సరే, పర్వాలేదు, దీని మీద న్యాయపరంగా కానీ ఇంకితర కానీ మేము ముందుకు వెళ్ళి సంబంధిత వ్యవహారాన్ని ఎలా దాన్ని పరిష్కరించుకోవాలో పరిష్కరించుకొని మాది చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
తెలంగాణ రాష్ట్రంలో ప్రజల పరిస్థితి పెనమిస్తే పొయ్యిలో అయింది. నిరంకుశంగా నిరంకుశంగా అసలు ప్రజాస్వామ్యానికి ఏమాత్రం అర్థం కూడా లేకుండా ఇది ఏదైతుందో సరైన విధానం కాదు. సమస్యలు లేవు, కాంప్లైంట్స్ లేవు, ఎక్కడ లేవు. దాదాపు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు సర్వీస్ ఇస్తూ ఉంది హాస్పిటల్. రాజకీయంగా ఉంటే రాజకీయంగా చూసుకోవాలి. రాజకీయాల్లో వ్యక్తిగత కక్షలతోని వ్యక్తిగత దాడులతో చేద్దామంటే మాత్రం ప్రజాస్వామ్యం ఎవరు ఒప్పుకోరు, ప్రజలు కూడా ఒప్పుకోరు. మరి కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం ఏముందో మరి హాస్పిటల్లో పనిచేసే రిపోర్టర్ వార్త రాస్తే హాస్పిటల్ యజమాని ఎట్లయితారు? మరి ప్రెస్సులు వస్తే కంప్లైంట్ చేసుకోవాలి, కేసులు పెట్టుకోవాలి, డిఫమేషన్ చేసుకోవాలి. అది లేకుండా ఒక అరాచకంగా ఎక్కడ కూడా అసలు ఒక పేషెంట్ కంప్లైంట్ కూడా ఉండదు. అంటే హయ్యర్ అధికారులు, ఉన్నత స్థాయి అధికారులు చెప్తే ఆ రకంగా చేస్తామంటే ఇద్దరు గత ప్రభుత్వంలో కూడా చూసినాం మనం, ఉద్యోగులు బలైతారు తప్పితే దాంట్లో న్యాయం జరగదు. దయచేసి అధికారులు కూడా, జిల్లా అధికారులు కూడా విన్న విన్నవిస్తూ ఉన్నాము. రూల్స్ ప్రకారం ఆలోచన మీద రూల్స్ పక్క పెట్టి చేస్తా అంటే మాత్రం సరైన విధానం కాదు. ప్రజలందరూ ఖండిస్తారు. ఇది వ్యక్తిగత దాడిగా మేము భావిస్తూ ఉన్నాం కనుక ఇటువంటి నియంత్రిత ధోరణితో పత్రికల మీద అరాచకాల మీద చేసి అణిచివేస్తామని సరైన విధానంగా కూడా తెలియజేస్తా ఉన్నాం.